నా వయసును చూడకండి, నేను చేసే అభివృద్ధి పనులే గ్రామానికి ముఖ్యం. ఏ అభివృద్ధి అయినా నేను చెప్పి చెయ్యను, పనులు చేసి చూపిస్తా. పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షురాలుగా ఝాన్సీ రాజేందర్ రెడ్డిలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎంపిక చేసి నాకు టికెట్ ఇచ్చారు. సోమవారం గ్రామ పంచాయతీ నుండి బ్యాట్ గుర్తు నాకు విజయాన్ని తెస్తుంది. బ్యాటు గుర్తుకు ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించండి. గ్రామం అభివృద్ధి కావాలంటే చింతకుంట్ల పారిజాతంతోనే సాధ్యం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం కేంద్రంలోని సోమవారం గ్రామ పంచాయతీలో పద్నాలుగవ తేదీ సర్పంచ్ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో సర్పంచి కాంగ్రెస్ పదవికి నామినేషన్ వేయడం జరిగిందని, తన గుర్తు బ్యాటుపై ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను వేడుకుంటున్నారు. నాకు ఓటర్లు స్వచ్ఛందంగా తరలి వస్తున్నారు.
గ్రామము సర్పంచ్గా నిలబడ్డాను. నా పేరు పారిజాత. నేను ఏదో ప్రజలకు సేవ చేయాలని నేను నిలబడ్డాను. నా ఎదుటి వ్యక్తులందరూ నేను ముసలమ్మను, నేనేం చేస్తాను అని వాళ్ళు ప్రతిపక్షిస్తున్నారు. కాబట్టి నేను నా వెనక చాలా మంది ఉన్నారు చేసేందుకు. నేను అన్ని తీర్లా కృషి చేస్తా, నేను అన్ని తీర్లా నేను బాగు చేస్తా, నేను పింఛన్లు ఇప్పిస్తా, నేను అన్ని తీర్లా చేస్తా. నా వెనక దండగా నా కొడుకున్నాడు. పార్టీ అభ్యర్థులు అందరూ, విద్యాకర్ రెడ్డి గారు, మేకల కుమారు, అందరూ వాళ్ళందరూ నాకు అండదండగా ఉన్నారు. నాకు సొమ్ము లేకున్నా ప్రజలే నా కుటుంబం, ప్రజలే నాకు ఇల్లు, అన్నీ నాదే, అన్నీ నేను భావిస్తున్నాను. నాకు సొమ్ము లేదు, సంబంధం లేదు. నేను మొదటి నుంచి కష్టపడ్డాను కాబట్టి నా కష్టము వాళ్ళకు కూడా ఉన్నదని నేను భావిస్తాను. జై తెలంగాణ.
చెప్పండి సార్. పీసీడబ్ల్యూ పీసీవీటీ వారికి నమస్కారం. ఈరోజు సోమవారం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా చింతకుంట్ల పారిజాతం గారు బరిలో నిలుచున్నారు. వారి ప్రచారం గురించి మేము ప్రచారం చేస్తున్నాము. ఈ గ్రామ ప్రజల యొక్క ఊపు చూస్తుంటే, ఈ జనం యొక్క ఆశీర్వాదం చూస్తుంటే పారిజాతం గారికి అధిక మెజార్టీతోని గెలిచినట్టే మేము భావిస్తున్నాము. అయినా వారు చేసిన ప్రామిసెస్, ఊరికి ఏం చేయాలనో వారు మాట చెప్పినారు. ఆడపిల్లల పెళ్ళిళ్ళకు పుస్తకం బట్టలు ఇస్తామని పారిజాతం గారు చెప్పినారు నిన్న మీటింగ్లో. వారి మేనిఫెస్టోలో ఉన్నది అది. ఇంకా చాలా విషయాలు పని చేసేటి వారు అనేది ఏంటంటే చేసి చూపిస్తాం, చెప్పుడు కన్నా చేసి చూపించుటనే ఎక్కువ చూపిస్తాం అనే ఆలోచన మీద ఉన్నాము. మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి పారిజాతం గారిని అధిక మెజార్టీతో మేము గెలిపిస్తాము. ప్రజలందరినీ కూడా కోరుకునేది ఏంటంటే మీ అమూల్యమైన ఓటు బ్యాట్ గుర్తు మీద వేసి పారిజాతం గారిని గెలిపించవలసిందిగా కోరుతున్నాము.
బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, కాంగ్రెస్ బలపరిచిన పారిజాతమ్మ గారి బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే.